Guys, welcome to my channel four twenty couples vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేమైతే మామిడి చెట్లకి పోతున్నాం, మామిడికాయలు తెంపుకొద్దామని. ఓకే, మా వ్లాగ్ అయితే యూజ్ చేయండి. రైట్, మామిడి చెట్లలాగా ఏమిటి పోతున్నాం? మాకాయలగా. సరే, మాకాయలు కోసుకొద్దాం. గైదీర చింటూ. సో గాయస్, మొత్తానికైతే మనం మామిడి చెట్లకి వచ్చేసినాం. ఇగో పెద్ద గాయ కూడా తెచ్చుకున్నాం. ఈ గాయతోటి మామిడి మామిడికాయలు కోసుడే, కోసి పండ్ల పెట్టుడే.
కొంకలేదని కొంచెం ఆడతాను. ఎవరియా?
మనం ఎక్కడికి వచ్చినాం రా? మామిడి చెట్లకి వచ్చినావా? ఓకే, మామిడికాయలు వెయ్యరా.
పెద్ద చిన్న తెంపకు బుజ్జి, పెద్ద తెంపు. చిన్న వద్దు, పెద్ద తెంపు. ఓకే. వెల్లుల్లి.
ఎక్కరాని
మన చెట్లకి ఏం చీమలు లేవు.
ఇక్కడ చూడు,
నేను పెట్టుకోలేవు మన చెట్లకు.
ఎక్కు,
ఎక్కరాదే.
ఏం కాదు, ఎక్కు, ఎక్కడికి ఎక్కు.
ఎట్లా కొమ్మ నేనే వచ్చింది. నేను కావాలంటాను.
చూడండి, మానుష అయితే మామిడికాయలు తెంపుతుంది. గై పొడుగు లేదు కానీ మామిడికాయలు తెంపుతుంది. పోరానికి కాడేమో ఉన్నది, రారు రారే. సో గాయస్, మనం మొత్తానికి తెంపుడు అయిపోయింది. ఇప్పుడు తీసి సంచులు ఎత్తాను.
ఓకే గాయస్, చూస్తారా? ఓకే గాయస్, ఈరోజు అయితే మామిడికాయలు వచ్చినాం, ఇక తెంపినాం, దా సంచులు ఎత్తాను. ఈ మాకు కొన్ని ఐడియాస్ ఇవ్వండి, వీడియో లేట్ అవుతున్నాయి, ఎందుకంటే ఆయన షాప్కి పోతాడు, వీడియోలు ఇష్టం ఎవరు ఉంటలేరు. ఇప్పుడైతే ఈ చిన్న వ్లాగ్ తీస్తాను. మా మామిడి చెట్లు వచ్చి అక్కడక్కడ ఉన్నాయన్నీ తెంపడానికని వచ్చినాం. అక్కడ పైన ఉన్నాయి, అంత లేవు, అన్నీ నేను మాత్రమే తెంపుకున్నాం. అటు ఇటు చేసి అయితే మాదైతే ఛానల్ ఫైవ్ హండ్రెడ్కి దగ్గరకు వచ్చింది సబ్స్క్రైబర్స్. ఆ ఫైవ్ హండ్రెడ్కి ఇంకో ఫైవ్ హండ్రెడ్ కావాలి, మానిటైజేషన్ కావాలి. మంచిగా ఫైవ్ హండ్రెడ్ అయినాక చిన్న సెలబ్రేషన్ చేసుకుందాం అనుకుంటున్నాం, చేసుకోవాలి. సపోర్ట్ చేయండి, ఎలాంటి వీడియోస్ తీసుడో మరి కామెంట్ చేయండి. ఓకే,
అయితే నాకు పెద్ద టాస్క్ ఇచ్చింది ఇది, ఇక్కడికే ఇంటి దాకా పోయాలి. ఏంది? సో గాయస్, మొత్తానికైతే మామిడికాయలకు పోయినా మా బత్త మోసుకొచ్చేసరికి అయితే నా పానం వెళ్ళిపోయింది.
ఇంటికి వచ్చినాం.
ఓకే, ఇంటికైతే వచ్చేసినాం.
మమ్మీ ఇటారా.
ఇంతటితో మన వ్లాగ్ ఖతం. నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందటికి వస్తాం. Please subscribe and share, like, comment. Bye.